Eroje adivaram ratri 12 lopu kevalam uppu అలానే బిర్యానీ ఆకుతో ఈ చిన్న పరిహారాన్ని పాటించి చూడండి. మీరు ఎంతటి కోరికను కోరినా సరే ఆ కోరిక అనేది తక్షణం గంటల్లో నిమిషాల్లో తీరే అవకాశం కూడా ఉంటుంది. డెఫినెట్గా ఈ యొక్క అద్భుతమైన పరిహారాన్ని ఈరోజు రాత్రి 12 లోపు చేయవచ్చు. అయితే kevalam ఈరోజు రాత్రి 12 లోపే చేయవచ్చా, ఇంకా ఎప్పుడైనా చేయవచ్చా అని మీకు సందేహం ఉంటే కనుక చేయవచ్చండి. ఈ యొక్క పరిహారాన్ని మంగళ, శుక్ర, ఆదివారం రోజుల్లో చేయవచ్చు. ఈ యొక్క 3 వారాల్లో కనుక ఏ వారంలో చేసినా కూడా మహా అద్భుతమైన ఫలితాలైతే వస్తాయి. ఖచ్చితంగా ఉప్పు అనేది మన శాస్త్రపరంగాను మన సైన్స్ పరంగాను ఎంతో అద్భుతమైన శక్తిని కలిగి ఉన్నదిగా పరిగణించబడినది. అది కూడా రాళ్ళ ఉప్పు అంటే సముద్రపు ఉప్పు అంటాము కదా, ఆ ఉప్పు చాలామంది ఆర్థిక సమస్యలతో తీరని కోరికలతో ఎంతో ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వారికి ఉప్పు, దొడ్డుప్పు, ఈ బిర్యానీ ఆకుతో ఈ యొక్క చిన్న పరిహారాన్ని పాటించి చూడండి. మరి బిర్యానీ ఆకు ఎందుకండి, బిర్యానీ ఆకుతో ఏముంటుంది ప్రయోజనం అని చాలామంది అనుకోవచ్చు. ఖచ్చితంగానండి, బిర్యానీ ఆకు పైన కోరికను రాసి గనక మీరు ఈ విధంగా చేస్తే మహా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఈ పరిహారాన్ని నేను కూడా స్వయంగా చేసి ఫలితాన్ని పొంది మీతో షేర్ చేసుకుంటున్నాను. అంతేకాకుండా ఈ యొక్క పరిహారం అనేది నమ్మకంతో, పూర్తి నమ్మకంతో, మంచి భక్తి శ్రద్ధ నిర్మలమైన మనస్సుతో చేయవలసి ఉంటుంది. అప్పుడే మీకు చాలా మంచి ఫలితాలైతే కలగడానికి వీలు ఉంటుంది. బిర్యానీ ఆకు అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మన యొక్క ఆర్థిక సమస్యలు, తీరని కోరికలను తీర్చడానికి, ఇతర నెగిటివ్ ఎనర్జీని బయటికి పంపించడానికి ఎంత అంటే చెప్పలేనంత అద్భుతంగా మంచి ఫలితాన్ని అయితే ఇస్తుంది. అయితే ఈరోజు రాత్రి మీరు ఖచ్చితంగా, ఈరోజు కాదు ఏ రోజైనా పర్లేదు, సూర్యుడు అస్తమించిన తర్వాత 7 నుండి స్టార్ట్ చేయొచ్చు. అంటే చీకటి పడిన తర్వాత ఆ సమయంలోనే మనకు లక్ష్మీదేవి ఇంట్లోకి రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. కాబట్టి కొంచెం చీకటి పడిన తర్వాత మీరు ఈ యొక్క పరిహారాన్ని చేయవలసి ఉంటుంది. అయితే మంగళవారం చేసుకోవచ్చు, శుక్రవారం చేసుకోవచ్చు, ఆదివారం రోజు చేసుకోవచ్చు. ఇక అంతేకాకుండా ఈ రాళ్ళ ఉప్పు అనేది ఎంత అద్భుతంగా పనిచేస్తుంది అంటే, మీ ఇంట్లో ఎవరైనా మీ మాట వినకపోయినా వారికి ఎప్పుడు మనశ్శాంతి ప్రశాంతత కరువైపోవడం, మనశ్శాంతిగా ఉండకపోవడం, ఇంట్లో ఆనందంగా తిరగకపోవడం, ఇలాంటి పనులు చేస్తూ ఉంటారు కొంతమంది. వారికి నెగిటివ్ ఎనర్జీ అనేది ఎక్కువగా ఉంది, లేదు అంటే దిష్టి దోషం అనేది చాలా ఎక్కువగా ఉంది అని మీరు గ్రహించాలి. అలాంటి సమయంలో మీ ఇంట్లో ఇల్లుని తుడిచేటప్పుడు ముఖ్యంగా మంగళవారం, శుక్రవారం, ఆదివారం రోజుల్లో ఇల్లు తుడిచే సమయంలో ఆ ఇల్లు తుడిచే నీటిలో ఒక దోసెడు రాళ్ళ ఉప్పుని వేసి ఇల్లు తుడుస్తూ ఉండాలి. అలా చేయడం వల్ల ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ప్రతికూల శక్తులు లేదా నకారాత్మక శక్తి, దిష్టి దోషాలు, చెడు గాలి ఇవి ఉంటాయో అవన్నీ కూడా వెళ్ళిపోవడం జరుగుతుంది. అలా చేయడం వల్ల మీరు అంటే ఇల్లు తుడిచే నీటిలో రాళ్ళ ఉప్పును వేసి ఇల్లును తుడవడం వల్ల ఇలా క్రమంగా చేస్తూ ఉన్నట్లు అయితే మీ ఇంట్లో ఉన్న వ్యక్తులంతా కూడా చాలా ప్రశాంతంగా ఉండగలుగుతారు. వారికి ఎలాంటి దిష్టి దోషం కానీ చెడు గాలి కానీ ఇలాంటివి ఉండవు. అంతేకాకుండా వారు మీకు అనుకూలంగా మారుతారు. మీ ఇంట్లో కూడా మొత్తం పాజిటివ్ ఎనర్జీతో అనుకూల శక్తులు అనేవి రావడం జరుగుతుంది. ఖచ్చితంగా ఈ యొక్క ప్రయోగాన్ని అంటే పరిహారాన్ని చేసి చూడండి, మహా అద్భుతంగా మీరు ఫలితాన్ని పొందగలుగుతారు. అంతేకాకుండా ఈ ఉప్పుతో అనేక రకాల సమస్యల నుండి మనం బయటపడవచ్చు. ఆర్థికంగాను, ఆరోగ్యంగాను, ఇంకా ఇతర ఏ సమస్యలు ఉన్నా సరే చాలా ఈజీగా బయటపడవచ్చు. మనకు దిష్టి దోషం తగిలినప్పుడు చిన్నపిల్లలకి చాలా దిష్టి తగులుతూ ఉంటుంది. అలాంటి సమయంలో తక్షణం మన ఇంట్లో ఉన్న ఉప్పుతో మనం దిష్టిని తీస్తూ ఉంటాము. అప్పుడు రిజల్ట్ కూడా వెంటనే రావడం మనం అందరం గమనిస్తూ ఉంటాము, అందరికీ తెలిసినదే. కాబట్టి మనం ఉప్పు అనేది ఉప్పుతో పరిహారాన్ని చేయడం వల్ల తక్షణ ఫలితం వస్తుంది అనడంలో ఆశ్చర్యమే లేనే లేదు. కాబట్టి ఈ యొక్క పరిహారాన్ని డెఫినెట్గా పాటించి చూడండి. అయితే అంతేకాకుండా ఇప్పుడు మనం చెప్పబోయే పరిహారం అనేది మీరు ఏ కోరిక అయినా సరే, మీకు ఒకవేళ ఇంటర్వ్యూకి, జాబ్ ఇంటర్వ్యూకి వెళ్ళారు, మీరు జాబ్ ఇంటర్వ్యూ నుండి కాల్ రావాల్సి ఉంది, ఖచ్చితంగా మీరు అలా సక్సెస్ అయ్యారు అని కాల్ రావడం, లేదు అంటే మీరు ఖచ్చితంగా విజయం కోసం ఏదైనా విద్య కావచ్చు, ఉద్యోగమైనా, ఇప్పుడు మీరు ఒక ఎగ్జామ్ రాశారు, ఆ ఎగ్జామ్లో మీరు సక్సెస్ కావాలి అంటే మీరు ఆ ఎగ్జామ్ క్వాలిఫై కావాలి అనుకున్నా కూడా ఖచ్చితంగా ఈ పరిహారాన్ని చేస్తే కనుక డెఫినెట్ 100 కాదు 1000% మీరు రిజల్ట్ను అయితే పొందగలుగుతారు. అయితే మీరు ఎందుకు ఎలా చేయాలి ఇది మనం చాలా స్పష్టంగా తెలుసుకుందాం. ఇంట్లో ఎంతటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా అన్ని విషయాల్లో చాలామందికి ఫెయిల్యూర్స్ వస్తూ ఉంటాయి. అంటే మనం ఏ పని చేసినా కూడా అందులో సక్సెస్ అనేది ఉండదు. భార్యాభర్తల మధ్య తరచు గొడవలు వస్తూ ఉంటాయి. ఇక అప్పుల సమస్యలు ఎక్కువగా ఉంటాయి. అంతేకాకుండా వీరి మధ్య నెగిటివ్ ఎనర్జీ అనేది ఎక్కువగా ఉండడం వల్ల ఎప్పుడూ కూడా ప్రశాంతంగా ఉండనే ఉండలేరు. అలాంటి సమయంలో రాళ్ళ ఉప్పుతో మీరు ఇల్లుని తుడిచడం వల్ల మీరు ఖచ్చితంగా మీ యొక్క నెగిటివ్ ఎనర్జీని తొలగించుకోగలుగుతారు. ఇక అంతేకాకుండా ఈ ఉప్పుతో ఇప్పుడు మనం ఏ పరిహారాన్ని చేయాలి అంటే ఒక చిన్న గాజు లేదా పింగాణి పాత్రను తీసుకోవాలి. అందులో ఒక దోసెడు రాళ్ళ ఉప్పుని వేయాలి. తర్వాత ఒక బిర్యానీ ఆకుని తీసుకోవాలి. తర్వాత ఆ బిర్యానీ ఆకు పైన ఆకుపచ్చ రంగు పెన్ను ఉంటుంది కదా, పెన్ను లేదా స్కెచ్ మార్కర్, ఇలా ఆకుపచ్చ రంగు మార్కర్ లేదా స్కెచ్తో తీసుకొని ఆ యొక్క ఆకుపైన బిర్యానీ ఆకుతో రాయాలి.
అలా రాసి అంటే మీ కోరికను, మీకు ఏదైతే రావాల్సి ఉందో కోరిక లేదా ధనం ఏదైతే ఉందో రావాల్సి, మీకు ఎందులో అయితే విజయాన్ని పొందాలి అనుకుంటున్నారో, అప్పులు తీరాలి అని, విజయం కలగాలి అని, ఇలా ఇతర ఏ సమస్యలు ఉన్నా సరే ఆ ఆకు పైన స్కెచ్ అంటే గ్రీన్ పెన్నుతో రాయాలి. అలా రాసిన తర్వాత ఆ బిర్యానీ ఆకుని ఈ ఉప్పు పైన పెట్టాలి. అలా పెట్టి మనం తీసుకున్న పింగాణి పాత్ర లేదా గాజు పాత్ర ఉంది కదా, అది దానిపైన ఒక మూతను పెట్టేసి దానిని ఒక రహస్యమైన ప్రదేశంలో ఉంచాలి. అది వంట రూమ్లో అయినా పర్లేదు లేదా ఇతర ఏ గదిలో అయినా పర్లేదు, కొంచెం రహస్యంగా ఉంచాలి. అలా ఉంచడం వల్ల విజయం అనేది ఏ రేంజ్లో ఉంటుంది అంటే అది మనం మాటల్లో చెప్పలేము. అలా పెట్టిన తర్వాత ఒక వారం రోజులు అలానే వదిలేయాలి. అలా వదిలేసి ఒక వారం రోజుల పాటు అలానే వదిలేసి తర్వాత అప్పటిలోపు మీ కోరిక అనేది డెఫినెట్గా తీరిపోతుంది. ఇక తీరిపోతుంది, ఎట్లా తీరిపోతుంది? వారం రోజుల్లోపు మీ కోరిక తీరిపోతుంది. తర్వాత ఒక పింగాణి పాత్రలో మనం తీసుకున్నాం కదా, ఆ ఉప్పుని తీసుకొని వెళ్ళి ఎవ్వరూ తొక్కని ప్రదేశంలో పెట్టేయాలి. అలానే ఈ బిర్యానీ ఆకు ఉంటుంది కదా, ఆ బిర్యానీ ఆకుని ఒక నిప్పులతో కాల్చివేయాలి. అలా కాల్చివేసి ఆ బూడిద ఉంటుంది కదా, ఆ బూడిదను నీటిలో కలిపివేయాలి. ఇలా చేయడం వల్ల అద్భుతమైన విజయం సాధిస్తారు.